ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు vemulawada లో ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా vemulawada పట్టణంలోని తెలంగాణ చౌక్లో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యేకు గజమాలతో స్వాగతం పలికారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరారు. నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న ఆది శ్రీనివాస్ కు రానున్న రోజుల్లో మంత్రి పదవి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమం విజయవంతంకి సహకరించినటువంటి వారికి చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, నాయకులు సాగరం వెంకటస్వామి, పుల్కం రాజు, కూరగాయల కొమరయ్య, కనికారపు రాకేష్, వంగల శ్రీనివాస్, ఇపాపుల అజయ్, గూడూరు మధు, సంగే స్వామి, కొక్కుల బాలకృష్ణ, మస్తాన్, సిరిగిరి శ్రీకాంత్, నాగుల రాముగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Okay okay
కట్టుకుని బాబా ఫస్ట్ ఫోటో తీసి గట్టిగా. అన్న ఒక నిమిషం ఒక నిమిషం
ఓకే చేతులు పెట్టకన్నా తెలియదన్న.
అంతే అంతే పట్టుకొని తీసి పెడతాడు. ఇవాళ గురువారం అంతే. పెట్టిన వాళ్ళు పెట్టినట్టు బయటకు రారు. అయ్యో ఇప్పుడే మళ్ళీ ఏ రాకురి ఇట్లా పెట్టురు అంతే, ఇట్లా పెట్టినట్టు పెట్టురు అంతే.
పేదల పెన్నిది, జన నాయకుడు, నిత్యం ప్రజల వెంటే తిరిగే నాయకుడు అంటే మన vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే మన ఆదిశీరణ ముద్దుబిడ్డ. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా యాభై ఎనిమిదవ పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఎత్తున vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ దాదాపు మూడు వేల పైచిలుకు మందికి భోజనాలు ఏర్పాటు చేసి ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా మా ఆదిశీరణ గారికి ఆ రాయరాజస్వామి ఆశీస్సులు ఉండి వారి కుటుంబం మీద వారి మీద ఆరు ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని మేము ప్రజల ప్రజల తరఫున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఆశీర్ణ రాయరాజస్వామిని వేడుకుంటున్నాం. పొద్దున లేస్తే రాత్రి పదకొండు పన్నెండు గంటల దాకా అల్పేరు నాయకుడు అంటే బీసీ బిడ్డనే. గత గత సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాలు నాకు తెలిసి ముప్పై సంవత్సరాలు చూస్తున్నా అంత వెల్మదొరలే. పాపరావు కావచ్చు, ఎన్వి కృష్ణయ్య కావచ్చు, రాజేశ్వరరావు కావచ్చు, రమేష్ బాబు కావచ్చు, ఎవరు ఉన్నా ప్రజల వెంటే నాయకుడు ప్రజల వెంట తిరగలే, ఇట్లా ప్రజల సమస్యలు తెలుసుకొని పనులు చేయలే. ప్రజలు అంటున్నారు అక్కడక్కడ హోటళ్ళ కాడ, చెట్ల కాడ, గ్రామ పంచాయతీల కాడ పది మంది ఉన్న పెద్ద మనుషులు, ఆడలు కానీ మొగలు కానీ, అయ్యా మేము పదిహేను సంవత్సరాల ముందే ఈ ఆశ్రయాన్ని గెలిపించేవాడే, vemulawada బాగా వెనుకబడిపోయింది, ఇప్పటికైనా తొందరగా అభివృద్ధి చేస్తుండు, ఆయనకు ఆ రాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉంటాయి, మళ్ళా రాబోయే ఇరవై సంవత్సరాల దాకా ఆశ్రయాన్ని గెలిపిస్తామని ప్రజలే చెప్తున్నారు కాబట్టి ఆ ధైర్యంతో మేము ఉన్నాం. అదేవిధంగా ప్రజలు సుధం ఆశ్రయం విశ్వాసం కొద్దీ నమ్మాలని ప్రజలందరూ వేడుకున్న అందరికీ నమస్కారం.
శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న పుట్టినరోజు సందర్భంగా మరి ఘనంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరి మా పట్టణాధ్యక్షులు గౌ గౌరవనీయులు చంద్రగిరి శ్రీనివాస్ గారు, మరి సీనియర్ నాయకులు, మరి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వెంకటస్వామి గారు, మరి కౌన్సిలర్లు, మరి వివిధ హోదాలను కాంగ్రెస్ పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం తెలంగాణ చౌక్లో నిర్వహించడం జరిగింది. మరి పేదల పెన్నిది, మరి పేదల ఆశాదోతి మరి ఆది సీనన్న గారు మరి ఎల్ల వేళలా ప్రజల కష్ట సుఖాలని పాలు పంచుకునే వ్యక్తి మరి సీనన్న. మరి ఆ స్వామివారు రాయరేశ్వర స్వామివారు మరి వారికి ఒక ఉన్నతమైనటువంటి స్థాయిని కల్పించి మరి నిజ ఇంకా ప్రజలకు ఎక్కువ సేవ చేసే భాగ్యం కల్పించాలని చెప్పి ఆ రాయరాజేశ్వరాన్ని వేడుకోవడం జరుగుతుంది. మరి ఇంకా కూడా vemulawada పట్టణాన్ని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్న ఇప్పటికే మరి ఇంకా కూడా చాలా అభివృద్ధి చేసే కార్యక్రమం ఉంది కాబట్టి మరి రాబోయే రోజుల్లో మరి వారికి ఆ రాయరాజ స్వామి కృప ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి vemulawada పట్టణ ప్రజలు ఇక్కడ తెలియజేస్తున్నాం. మరి వారు చేసే అభివృద్ధి పనిని మీరు ఖచ్చితంగా ప్రజల్లోకి మీరు తీసుకెళ్తున్నాం, మీరు కూడా మా వెంట ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి గౌరవ శాసనసభ్యుల గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు.
గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు ప్రభుత్వ ఆది సీనన్న గారి జన్మదినం సందర్భంగా వారికి పట్టణ ప్రజలు మరియు నియోజకవర్గ ప్రజలందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ నేటి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇటు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి ఆశీస్సులు దీవెనలు ఆ సీనన్నకు ఉండాలి. ఎల్లవేళలా ఆ రాజన్న దీవెన ఎల్లవేళలా ఉండి వారి ఆయురారోగ్యాలతో ఉండి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్యదీక్ష పరుడు, ప్రజల చెంత పాలన అందించే నాయకుడు ఒక ఆదిశీనన్న ఒక్కరే. ఆ నాయకుడిని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున పట్టణ అధ్యక్షుడు మరియు నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన అన్నదాతలు మరియు వచ్చిన భక్తులు, పట్టణ ప్రజలు మరి వారు అందరూ బాగుండాలని మరియు రానున్న రోజుల్లో ఆదిశీనన్న గారికి మంత్రి పదవి మరియు అత్యుత్తమైన పదవులు కల్పించాలని ఆ రాజేషునికి వారి కుటుంబం తరపున కోరుకుంటూ ఈ కార్యక్రమం పెద్ద మొత్తంలో పెద్ద మొత్తంలో విజయవంతం చేసినందుకు చాలా కృతజ్ఞతలు.
మన vemulawada ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదానానికి సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ, అలాగే అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గారికి, అందరికీ, నాతోటి కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి ఆదిశీనన్న గారికి హ్యాపీ బర్త్డే అని చెప్తున్నా.
ఎనిమిది వందల కోట్ల రూపాయలతోని దేవస్థానం అభివృద్ధిని శిలాఫలకాలు వేసుకోవడం జరిగింది. దానికి ఉన్న పది మంది మంత్రులను తీసుకొచ్చి ఇక్కడ ఫౌండేషన్ వేసి ఇచ్చిన ఘనత మన ఎమ్మెల్యే గారికే దక్కుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు కూడా మన వేములవాడ కాన్స్టిట్యున్సీ అంటేనే చిన్న చూపు చూడడం జరిగింది. అది ఆది సీనన్న వచ్చిన తర్వాతనే వేములవాడ అంటేనే తెలంగాణ మొత్తంలో అది దక్షిణ కాశీగా పేరు పొందిన మన సీనన్న చేసిన ఘనతనే చెప్పక తప్పదు. ఈ మన అన్నదాన కార్యక్రమం సహక సహకరించిన అందరి మా కార్యకర్తలకు, అలాగే నాయకులకు, టౌన్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అసెంబ్లీ టైగర్ ఆది సీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరియు ఆయన జన్మదినం సందర్భంగా ఆ అమ్మవారి, ఆ దుర్గమ్మవారి ఆశీర్వాదాలతో పాటు ప్రజలందరి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అసెంబ్లీలో ఇన్నేళ్ల చరిత్రలో, అంటే నా వయసున్న చరిత్రలో ఎన్నడూ కూడా ఒక నాయకుని గురించి అద్భుతంగా నీకు ఈ పదవి రావాలని ఏ ఒక్క ఎమ్మెల్యే కోరుకోలేదు. అసెంబ్లీ చరిత్రలోనే ఫస్ట్ టైము అన్నగారికి పెద్ద ఎత్తున పదవులు రావాలని ఒకరు, ముఖ్యమంత్రి కావాలని ఒకరు, మంత్రి రావాలని ఒకరు చెప్పడం అనేది ఈ అసెంబ్లీ చరిత్రలోనే గొప్ప విషయం. అంటే మన ఆదిశీనన్న గారు ఎంత మంచి అంటే ప్రజల మన్నన పొందిండో మీకు అర్థం కావాలి. అలాగే ఇక అన్న అభివృద్ధి చెప్పుకుంటూ పోతే నిజంగా ఈ ఒక్క రోజు కూడా పట్టది, మరి రెండు మూడు రోజులు కావాలి ఆయన అభివృద్ధి చేసుడు మొదలుపెట్టుండు. ప్రతి గడప గడపకు తిరుగుకుంటా ప్రతి అభివృద్ధి చేస్తుండు. అలాగే ఈ జన్మదినం సందర్భంగా మా అందరి ఆయుష్ కూడా ఆయన తీసుకొని ఎక్కువ రోజులు బతికి తను ప్రజలందరూ కూడా మరొక సేవ చేసుకుంటూ ఉండాలని చెప్పి ఆ అమ్మవారి ఆశీర్వాదం, ఆ అమ్మగారి ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. జై ఆదిశీనన్న.
రోజు వేములవాడ నియోజకవర్గం ముద్దుబిడ్డ మరి శాసనసభ్యులు గౌరవ పెద్దలు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి తెలంగాణ చౌక్లో మరి కాంగ్రెస్ పట్టణ పట్టణ కమిటీ తరఫున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఆ రాజేశ్వర స్వామి అదేవిధంగా మామిడిపల్లి సీతారాముల వారి దయ కూడా మరి నిండుగా ఉండి మరి వారు కలకాలం సుఖంగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలని కంటికి రెప్పలా కాపాడుతున్న వ్యక్తి మరి ఆదిశీనన్న గారు. మరి రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు పొంది మా అందరికీ కూడా ఆదర్శప్రాయంగా నిలబడి వారి మార్గంలో కూడా మేమందరం కూడా నడుస్తామని తెలియజేస్తూ.
ఇన్ని రోజుల నుంచి ఏ నాయకుని బర్త్డే అయినా కార్యకర్తలు నాయకులు చేసుకుంటారు. కానీ ఈ రోజు స్వచ్ఛందంగా పేద ప్రజల పక్షపాతి మన ఆశీనన్న బర్త్డే, ఆశీనన్న జన్మదినాన్ని ప్రజలే స్వచ్ఛంగా జరుపుకుంటున్న రోజు ఈ రోజు. అంటే ఆయన ఎంత ప్రజల గుండెలో ఉన్నాడన్నది ఇది నిదర్శనం. ఇన్ని రోజులు కన్వీనియర్ గాని బర్త్డే ఈ రోజు జరుపుకుంటారు అంటే ఇంతకు ముందున్న శాసనసభ్యులు ఈ విధంగా ఏ రకంగా ప్రజలకు తెలవకపోవడము, ప్రజలలో లోకం లేకపోవడం అనేది ఒక నేను నానుడైతే ఈ రోజు ఆశీనన్న బర్త్డే స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ప్రజలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని, రానున్న రోజులలో మరింత పదవులు అధిరోహించాలని, ఆ రాజేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, ఆయన ఎల్లవేళ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మా అందరి తరఫున vemulawada కాంగ్రెస్ పట్టణ శాఖ తరఫున, vemulawada నియోజకవర్గ తరఫున ఆశీనన్న గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.